నా సమస్త కార్యాలకి, ఆలోచనలకి నీవే కేంద్రం. అన్ని వేళలా నువ్వు నువ్వు అనే ధ్యాస నా మనసు వెనకపాటకి తంబూర శృతివలే మోగుతూ ఉంటుంది. నువ్వు తప్ప నాకింక ప్రపంచమే లేకుండా చేసుకోవడం వల్ల దేనిలోనూ ఆసక్తి లేకుండా పోయింది. నిన్ను నిరంతరం కోరి కోరి నిరాశతో భస్మమవుతూ ఉంటాను. నా బాధని నా లేఖలలో నీకు అందించి నిన్ను కలవరి పెడతాను. ఎవరితోనూ మాట్లాడాలని ఉండదు. ఏ ఊరు పోయి చూడాలని ఉండదు. ఏ ప్రపంచ వ్యవహారాలు తెలుసుకోవాలని ఉండదు. మనమే కలుసుకుంటే ఎట్లాగో మనం కలిసి ఉండిపోవడమే తటస్థిస్తే ఇంకా నేనీ ప్రపంచానికి కనబడతానా? ఎవరితోనన్నా పలుకుతానా? ఇంకా ఏ పనైనా చేస్తానా? ఎక్కడికైనా వెడతానా? నిన్ను చూస్తూ, నీ చిన్ని నవ్వుని, మాటని, చూపుని ఆరాధిస్తూ మృత్యువు మనని మింగకముందే నిన్ను నాలో కలుపుకుని, నిన్ను నన్ను విడదీయడానికి వీలులేని స్థితికి విధి కల్పించిందా అనిపిస్తుంది.